అడిగారా బాగున్నారా అని పలకరించారా? ఆత్మీయంగా ఎదుగుదల ఎలాగా అనేది మనం దేవుని మాటను బట్టి కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం కదా. చాలామందికి ఏంటనంటే ఆత్మీయ ఎదుగుదల అనేది మన వల్ల కాదు అని అనిపిస్తూ ఉంటుంది. ఆత్మీయంగా మనం ఎదగలేము, మనం శారీరకంగా ఎదుగుతున్నంత ఈజీ కాదు ఆత్మీయంగా ఎదగడం అని చాలామందికి భావన ఉంటుంది. వాళ్ళు ఆత్మీయంగా బాగానే ఎదిగిపోతున్నారు కానీ నా వల్ల అవ్వదేమో, నేను ఎదగలేను, మనకంత రాదులే, మనకంత తెలియదులే అని అనిపిస్తూ ఉండొచ్చు మన మనస్సుకి. కానీ దేవుడు మన ఆత్మీయంగా ఎదగడానికి కావాల్సిన ప్రతి సహాయం కూడా చేస్తూ ఉంటాడు. కొంతమందికి ఎలా అనిపిస్తుంది అని అంటే, మేము చాలా ఆత్మీయంగా ఎదిగిపోయాం, ఇంక మేము నేర్చుకోవాల్సిన ఏముంది, మేము తెలుసుకోవడానికి ఏముంది అనే భావనలో కొంతమంది ఉంటా ఉంటారు. మరి కొంతమంది ఎలా ఆలోచిస్తారనంటే పోల్చుకుంటా ఉంటా ఉంటారు. మన పక్క సిస్టర్ ఎంత ఎదిగారు, ఆవిడ్ని బట్టి నా స్థాయి పర్లేదు మెరుగ్గానే ఉంది, ఆయనతో పోల్చుకుంటే నేను మెరుగ్గానే ఉన్నాను, ఆయనే పరలోకం వెళ్ళిపోతాను నేను కూడా వెళ్ళిపోతాను అనే భావన కొంతమంది పోల్చుకొని ఎలా ఉంటుంది అని అంటే, నాది పర్లేదు ఎక్కువే అని అనిపిస్తూ ఉంటుంది. గుండు చేసుకున్నాను చూస్తే నాకు కొంచెం జుత్తున్నట్ట లేనట్ట? గుండు చేసుకున్నాను చూస్తే నాకు కొంచెం జుత్తున్నట్టే, కానీ జుత్తున్నట్టే అంటే నన్ను ఏమంటారు, హాఫ్ గుండు నీది, జుత్తు కాదు అని అంటారు. ఎందుకు? నేను పోల్చుకున్న వ్యక్తితో పోలిస్తే నాకు కొంత ఉంది, కానీ నిజానికి ఉన్నదాల్సిన ఉందా? లేదు, కొంత పోయింది, కొంత నష్టపోయింది. అలా ఆలోచిస్తే మనము ఆత్మీయంగా ఎదిగేటప్పుడు ఎవరితో పోల్చుకోవాలి? ఏ మాటను బట్టి మనం ఎదురు చూడాలి? మన సహోదరుని చూసి పర్లేదు నేను మెరుగ్గానే ఉన్నాను అనుకుంటామా? దేవుని మాట దగ్గరకు వచ్చి చూసుకోవాలా? దేవుని మాట ఏం చెప్తుంది, యేసుప్రభు ఎలా బతికారు అనేది మనం ఎప్పుడైతే పరిశీలిస్తామో అది మన ఆత్మీయ స్థితిని ఎలా ఉన్నదా అనేది ఎప్పుడూ పరిశీలించడానికి సహాయపడతా ఉంటుంది. కాబట్టి ఆ దేవుని సహాయాన్ని నిత్యము మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఎప్పుడు కూడా మనం ముందుకు కొనసాగాలి. అందులో మనం నేర్చుకున్నాం కదా, ఆత్మీయ ఎదుగుదల అనేది ఎప్పుడూ కూడా చాయిస్ మన చేతుల్లోనే ఉంటుంది. అంటే ఎదగాలి అనే ఆశ మన మనసులో ఉండి దేవుని మాట నన్ను ఆజ్ఞాపించింది, అన్నీ నేను ఫాలో అవ్వాలి, దాన్ని బట్టి నేను ఎదుగుతాను, కాబట్టి ఆ మాట నేను ఎప్పుడైతే ఇష్టపడతానో నేను ఎదగడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎదగలేను, నాకు పర్వాలేదు అని అనుకుంటే నా వల్ల ఎదుగుదల కాదు. కాబట్టి చాయిస్ ఎప్పుడు మన చేతిలో ఉంటుంది. తర్వాత ఏంటనంటే మనం శ్రద్ధతో కూడిన ప్రయాసకు ఎప్పుడు కూడా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అంటే వారసత్వంగా లేకపోతే నా తల్లిదండ్రులు ఎక్కువ భక్తిపరులు అనే ఉద్దేశాలతో ఎప్పుడైతే మనం ఉంటామో మనం ఆత్మీయంగా ఎదగలేం. కానీ నేను ప్రయాసపడాలి, నేను కొంత శ్రమ తీసుకోవాలి. మూడోది ఏంటనంటే నా మట్టుకు నేను శ్రమ పడినంత మాత్రాన్ని నేను ఎదగలేను, కానీ దేవుని సహాయాన్ని నేను పొందుకుంటం ద్వారా నేను ఎదగలుగుతాను. అంటే మనిషి కష్టం చేత, మనిషి ప్రయాస చేత అవసరమే కానీ వాటి ద్వారా ఎదుగుదల అనేది సాధ్యపడదు. కానీ దేవుని సహాయం చేత మనం ఎదగడానికి మనకు అవకాశం. నాలుగోదిగా మనం చూసాం కదా, కృపయందును జ్ఞానమందును మనం ఏం చేయాలంట, ఆత్మీయంగా ఎదగాలి అనేది మనం చూసాం. మనం పోయిన వారం చూసిన మాటను చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగునుగాక, ఆమేన్ అని చెప్తుంది. ఈ మాట పేతురు చెప్పేటప్పుడు ఆ ఆఖరిలో చెప్తా ఉన్నాడు. పత్రిక రాసిన ఆఖరిలో ఆ విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఆ పత్రికలో ఆ 3 అధ్యాయాలు ఎలాంటి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాయి అంటే, మొదటి అధ్యాయం ఏం చెప్తుంది అని అంటే, మీ విశ్వాసంలో స్థిరపరచినట్లు మీరే జాగ్రత్త వహించండి అనేది మొదటి అధ్యాయంలో చెప్తా ఉంటాడు. అంటే మీరు విశ్వాసంలో ఎదగాలి అని అంటే బాధ్యత మీదే, జాగ్రత్త మీదే. అన్ని విషయాల్లో మీరు దేవుని ఆలోచన ప్రకారం నడుస్తున్నారు లేదని మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి అనేది మొదటి అధ్యాయంలో చెప్తాడు. రెండోది, దొంగ బోధకులు, దొంగ వ్యక్తులు మనల్ని వచ్చి చెడ్డ త్రోవకు నడిపిస్తారు, జాగ్రత్త అనేది రెండో అధ్యాయంలో నేర్పిస్తూ ఉంటాడు. దొంగ పరిస్థితులు, దొంగ బోధకులు, దొంగ వ్యక్తులు ఉంటారు, జాగ్రత్త అనేది రెండో అధ్యాయంలో చెప్తూ ఉంటాడు. మూడో అధ్యాయం ఏం చెప్తారనంటే, అపహాసకులు చాలామంది ఉంటారు. వారు ఏం చెప్తారు అని అంటే, చాలు చాలులే, చాలా రోజుల నుంచి మేము వింటున్నాం యేసుప్రభు వచ్చేస్తారని, వచ్చాడేటి అని అపహాస్యం చేసి మనల్ని వెనక్కి లాగేవారు చాలామంది ఉంటారు. ఏమాత్రం భయపడద్దు, ఏమాత్రం బెంగపడద్దు, నీతో ఉన్నవాడు నిత్యము నిన్ను నడిపిస్తాడు, భయపడద్దు అనేది పేతురు ఆ 3 అధ్యాయాలు చెప్పి ఆయన కృప, ఆయన జ్ఞానము మీకు తోడైండునుగాక అని అంటాడు. అంటే ఈరోజు చాలా పరిస్థితులను దాటి తప్పించబడి ఇరుకైన దారిలో చాలా సంకుచితంగా ఆలోచనలు వస్తాయంట. అంటే దేవుని మార్గంలో మనం ఎప్పుడైతే ఉంటామో అది ఇరుకుగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, సంకుచితంగా ఉంటుంది, అనుమానంగా ఉంటుంది, ముందుకు వెళ్ళాలా వద్దా అనే డౌట్ మనకి ఎప్పుడు లాగుతూ ఉంటుంది. కానీ ఆగిపోక ముందుకు సాగిపోవాలనేది దేవుని మాట మనల్ని నిత్యము మనకు బోధిస్తూ ఉంటుంది. కాబట్టి అలా ఎక్కడా మీరు ఆగిపోవద్దు, ఆయన కృపలోని జ్ఞానంలోని మీరు ఎదగండి అని చెప్పి పేతురు ఆ పత్రికని ప్రజలకి రాస్తూ మనకు చెప్తా ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని మాట మనతో చెప్తుంది ఏంటంటే, ఎక్కడైనా ఆగిపోతున్నామేమో, ఏ విషయాలు బట్టి మనం కొంతమంది వ్యక్తులను చూసి, కొంతమంది వ్యక్తి మాటలను చూసి, కొంతమంది బోధన చూసి మనం నిజంగా ఆత్మీయంగా ఎదుగుదల అనే ఆలోచన నుంచి ఎక్కడైనా త్రోవ తప్పిపోతామేమో అనేది ఎప్పుడు కూడా మనం పరిశీలించుకోవాలి. కాబట్టి మోసంలో ఎక్కడా పడిపోకుండా బాధ్యత వహించాల్సింది ఎప్పుడు కూడా మన మీదే ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యతను మనం దేవుని ఆత్మీయతలో ఎదుగుతున్నామా ఇంకేమైనా విషయాల్లో ఎదుగుతున్నామా అనేది పరిశీలించండి. ఎందుకనంటే దేవుని జ్ఞానంలో ఎదుగుదల అనేది చాలామంది ఎలా ఆలోచిస్తారు అని అంటే, దేవుని ద్వారా వచ్చే వాటి విషయంలో నేను అభివృద్ధి పొందితే దేవుని జ్ఞానంలో అభివృద్ధి పొందేసుకున్నాను అనే ఆలోచనలో చాలామంది ఉంటారు. ఎలా అంటే, కొత్తగా ఒక ఆవిడ మందిరానికి వస్తూ కొంతకాలం గడిచిన తర్వాత 3 నెలల్లో ఆవిడ ఉన్న పరిస్థితి అంతా దాటి కొత్త ఇల్లు కట్టేసుకుంది. కొత్త ఇల్లు కట్టేసుకున్న తర్వాత పక్కన కూర్చున్న ఒక స్నేహితురాలని అడిగింది, చర్చిలో ఉన్న పక్కన ఉన్న స్నేహితురాలని. ఏమనంటే, అంటే తన అనుభవం ఏమిటనంటే, నేను 3 నెలలు చర్చికి వచ్చాను, బాగా మంచి ఇల్లు కట్టేసుకున్నాను, ఈ ఇల్లు ఇంకెన్ని జరిగాయో అని ఆలోచిస్తూ పక్క ఆవిడని సిస్టర్ని కదిపి, అమ్మా మీరు ఎంతకాలం నుంచి దేవుని మందిరంలోకి వస్తున్నారని అంటే, వస్తున్నానమ్మా 5 సంవత్సరాల నుంచి అన్నాను. ఆహా, ఏమేమి పొందుకున్నారు అని అడిగింది. అని అంటే ఆవిడ అన్నది, బయట అయితే ఏం పొందుకోలేదమ్మా, అప్పు ఇంకో లక్ష పెరిగింది, కానీ ఆత్మీయంగా నేను చాలా విషయాల్లో దేవుడు అంటే ఏంటో తెలుసుకోగలిగాను, నా హృదయం తేలికైంది, పరిస్థితుల మధ్య ఎలా సక్రమంగా ఎదగాలో నేర్చుకున్నానని చెప్పి చెప్పగలిగింది. దానివల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఆవిడ చెప్పింది ఏంటనంటే, ఇప్పుడు నేను చేసిన తప్పు మరలా చేయకుండా, తప్పుడు ఆలోచనకు నా హృదయానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి పరిస్థితిలో దేవుని ఉద్దేశం ఏంటో ఎరుగుతున్నాను. ఇప్పుడు మునుపులాగా అప్పు చేయడం మానేశాను, చేసిన అప్పుని ఎలా తీర్చుకోగలనని దేవుడు జ్ఞానం ఇచ్చాడు, నా కష్టార్జితాన్ని జీవదాయకంగా మార్చాడు, దోబరా ఖర్చులు మానేశాను, చెడ్డ వ్యసనాలకి అలవాటు పడిన నా శరీరాన్ని, అంటే ఆ స్త్రీ కదా మందు ఇవి కాదు, టీ తాగుతూ లేకపోతే ఇది లేకపోతే ఉండలేను అనే భావన నాలో లేక ఆ వ్యసనాలకి దూరంగా మార్చబడ్డాను, బాగా ఆత్మలో ఎదుగుతున్నానంటే, ఆహా చాలే నువ్వు చాలా ఎదిగావు అని అన్నదంట. అండ్ ఆ సిస్టర్ గారికి బాధ వేసింది. ఏమ్మా అని అంటే, నేను 3 నెలలు వచ్చాను, మంచి ఇల్లు కట్టుకున్నాను, చూసావా నా ఎదుగుదల ఎలాగుందా అని అడిగింది. ఇప్పుడు ఆ ఇద్దరిని ఒకసారి ఆలోచించండి, ఆవిడ ఆత్మీయ ఎదుగుదలంటే దేన్ని బట్టి చూస్తుంది చెప్పండి? దేన్ని బట్టి? లోకంలో ఏదన్నా నేను పొందుకుంటే ఆత్మీయంగా దేవుని దగ్గర నేను సంపాదించుకున్నాను కాబట్టి ఆత్మలో నేనేమవుతున్నానని ఎదుగుతున్నానని అని అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆలోచించండి, నాకు ఏ ఆశ భూమి మీద వద్దు అన్నోళ్ళు చేయొత్తండి. దేవుడు నా జీవితంలో ఏం చేయకపోయినా పర్లేదు అన్నోళ్ళు చేయొత్తండి. అవునా? కొంతమంది బయటికి ఎత్తపోయిన లోపల నాకేమో దేవుడే ఏం చేయకపోయినా పర్లేదు అని కొంతమంది లోపల ఎత్తుతూ ఉంటారు. కొంతమంది బయట పర్లేదు ప్రభా నేను విశ్వాసంలో ఎదుగుతున్నాను, నువ్వంటే ఏంటో నాకు అర్థమవుతుంది, నేను పర్వాలేదు ఎత్తాను, ఇలా రకరకాల ఆలోచన. కొంతమంది ఎందుకులే బాబు వచ్చిన కూడా పోతాయేమో, కొంతమంది బాధ కొంతమందిది. ఆలోచిస్తే ఆ స్త్రీ ఏమని అనుకున్నది అని అంటే, దేవుని దగ్గర నుంచి నేను ఏదైనా పొందుకుంటే నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను కాబట్టి దేవుడు నాకు ఇచ్చాడు అని అనుకుంటా ఉంటారు. అలా ఎలా ఆలోచిస్తాము అని అంటే, మంచి ఇల్లు పొందుకుంటే, మంచి ఉద్యోగం పొందుకుంటే, మంచి భాగస్వామిని మనం పొందుకుంటే, ఏటోరా చర్చికి వెళ్ళాడు కాబట్టి మంచి భార్య వచ్చింది, మంచి భర్త వచ్చింది, ఇవేవి కూడా మన దేవుడు ద్వారానే మనం పొందుకోవచ్చు. కానీ అవి ఆత్మీయ ఎదుగుదలకి కారణం కానీ మార్గం కానీ కానే కాదు. దేవుని ద్వారా నువ్వు పొందుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి, కానీ ఆత్మీయ ఎదుగుదల అనేది అది మాత్రం కాదనేది మనం ఆలోచించాలి. మరి ఆత్మీయ ఎదుగుదల అంటే ఏంటి అని అంటే, యేసు ఆలోచనకి మన ఆలోచనలు సరిపోతున్నాయా లేదా, ఆయన ఉద్దేశాలకి మన ఉద్దేశాలు సరిపోతున్నాయా లేదా, ఆయన ప్రవర్తనకి మన ప్రవర్తన సరిపోతుందా లేదా అనేది ఆత్మీయ ఎదుగుదల. ఈ భూమి మీద కొంతకాలానికి ఏం చేస్తాము అని అంటే, మనం ఇందాక కీర్తనలో చదువుకున్నట్టుగా మరి నరుని ఆయుష్కాలం ఎంతంట? చాలా కొద్దిదంట. ఆ 6వ వచనంలో ఉంటుంది కదా, ఏంటనంటే గడ్డి లాంటిదని చెప్తాడు. అంటే ఉదయాన్నే మొలుస్తుంది, సాయంత్రానికి ఏమవుద్ది? వాడిపోతుంది. అలాంటిది మనిషి జీవితం అని అంటది. కొద్ది కాలం అయితే వెంటనే ఈ సిస్టర్ గారు, నేను ఆత్మీయంగా ఎదిగిన సిస్టర్ గారు ఏమన్నది అని అంటే, ఎంతకాలం భూమి మీద ఆ ఇంటి మీద ఉంటారు అని అడిగింది. అంటే ఆ సిస్టర్ గారు వెంటనే చెప్పారు, ఎంతకాలం? బతుకున్నంతకాలం ఉంటారు, మరి తర్వాత అని అడిగింది. పిచ్చేమని పట్టింది ఏంటి, తర్వాత ఎవరు ఉంటాం, చచ్చిపోయినాడు ఎవరైనా ఉంటాడా ఇంట్లో, ఉంచుతారా అని అడిగింది. మరి ఏంటి మీ ఆనందం? ఆత్మీయంగా ఎదుగుదల అంటే ఏంటనంటే శాశ్వత కాలపు చిరునామా పొందుకోవడం, దేవునితో నేను సదాకాలం ఉంటాననే నిశ్చయత నేను కలిగి ఉండడం. భూమి మీద నువ్వు ఏది సంపాదించుకోకపోయినా పర్లేదు, ఎంతమంది ఏటో నీ బతుకు అని అన్నా పర్వాలేదు, కానీ దేవునితో నీ సహవాసాన్ని ఎక్కడైనా కోల్పోతే, దేవునికి వ్యతిరేకంగా ఎక్కడైనా నేను నడుస్తున్నాననే భావన నీలో వేధిస్తూ ఉంటే దాన్ని బట్టి దుఃఖపడండి. మనుషులు ఎన్ని మాటలన్నా దుఃఖపడద్దు, మనుషులు ఎన్ని రకాలుగా నిన్ను బాధపెట్టినా బాధపడద్దు. ఎందుకు? నీతో దేవుడు ఉన్నాడని చెప్పడానికి ఆయన మాటలు చెప్తా ఉంటాయి. ఎందుకు నువ్వు దుఃఖపడతావు, ఎందుకు నువ్వు బాధపడతావు? ధైర్యంగా నువ్వు, నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో ఉంటావు, మరణిస్తే సదాకాలం నేను నీతో ఉంటాను, నా సింహాసనం చుట్టూ అనేక మంది నీతిమంతులు నేను నాతో ఉంచుకుంటాను, అనేక మంది నా దగ్గరికి తీసుకొస్తాను. అందుని బట్టి చాలా మంది గుండె బాదుకొని ఏడుస్తారంట, అయ్యో ఎంతకాలం నాతో చెప్పిందో, ఎన్నిసార్లు నాతో మాట్లాడిందో, ఆవిడ మాట నేను ఒక్కసారైనా వినుంటే బాగున్నాను. ధనవంతుడు అలాగే ఏడుస్తున్నాడు ఆ నరకంలో, దుఃఖంతో బాధపడుతూ, అయ్యో నా అన్నదమ్ములు ఏమైపోతారో, చాలా ధనం ఉంది, చాలా ఆస్తుంది, ఎక్కడికి వస్తారని ఆ ధనవంతుడి బాధ, వాళ్ళ అన్నదమ్ములు నరకంలో పడిపోతారని, ఆ చీకట్లో పడిపోతారని. ఈరోజు మనం బతుకుతూ దేవునితో ఉన్నాం అనడానికి సంతోషిస్తున్నామా, బాధపడుతున్నామా? ఎక్కడో తెలియని బాధ, ఎక్కడో తెలియని నిరుత్సాహం, ఎక్కడో తెలియని వేదన. దేవునికి వ్యతిరేకంగా వెళ్తే బాధపడండి, ఆయనతో ఉన్నందుకు ఏ రోజు కూడా బాధపడదు, ఆయనతో నడుస్తున్నందుకు ఏ రోజు కూడా బాధపడదు. ఎందుకు అని అంటే ఈ భూమి మీద చిరునామా మహా అయితే 70 లేకపోతే 80 సంవత్సరాలు. ఈ భూమి మీద నింద, కష్టం, శ్రమ, బాధ కొద్ది కాలం మాత్రమే. కానీ దేవునితో ఉండే జీవితం సదాకాలం అనేది మనం ఎప్పుడైతే గ్రహిస్తామో దేవుని జ్ఞానంలో వృద్ధి చెందుతున్నాం, దేవుని ఆలోచనలో వృద్ధి చెందుతున్నాం అనడానికి, ఆత్మీయంగా ఎదుగుతున్నాం అనడానికి అది ఒక రుజువు మాత్రమే. ఒకసారి ఆలోచించండి, సహాయం చేసే అవకాశం మనకు వస్తే మన స్థానం కోల్పోయి ఇవ్వగలమా ఎవరికైనా? సహాయం చేసే అవకాశం మనకు వస్తే మనం నష్టపోయి చేయగలమా అంటున్నాను. చేయగలమా? చేస్తామా?
ఎవరండి నష్టపోతారు సహాయం అంటాం. ఒకసారి ఏం జరిగింది అని అంటే, కరోనా టైంలో ఉల్లిపాయలు కూడా కొనుక్కోవడానికి ఎలాంటి పరిస్థితి వచ్చింది? లైన్లోనే నిలబడాలి ఆ పరిస్థితులు కరోనా ముందు. ఆ పరిస్థితులన్నింటిలో కూడా లైన్లో నించునేటప్పుడు ఉల్లిపాయలు దొరుకుతాయా దొరకవా అనేది ఆ లైన్లో నించుంటే కొంతమంది గాబరా తోస్తూ ఉంటారు కదా. ఒక ఆయన ఏం చేశాడంటే దాన్ని ముందుకొచ్చి పట్టుకొని చెప్పి ఆయన ఇచ్చాడు. ఈయన ఎటకారంగా అంటున్నాడో తెలియదు, నిజంగా అంటున్నాడో తెలియదు అని చెప్పి ఆయన కొంచెంసేపు అంటే రండి కంగారు ఎందుకు పడతారంటే ఆయన ముందుకొచ్చి నించున్నాడు, పట్టించుకున్నాడు. ఈయన వెళ్ళి ఆయన స్థానంలో నించున్నాడు. ఆయన పట్టించుకొని వచ్చి నాకు ఎందుకండి మీరు స్థానం ఇచ్చారని అంటే ఆయన ఏమన్నాడనంటే, మీకు సహాయం చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు, మీరు కూడా నాకు ఇచ్చారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం అన్నాడు. ఒకసారి ఆలోచించండి, లైన్లో నించునేటప్పుడు ఎంత బేగ ముందుకెళ్ళిపోదాం అని ఆలోచిస్తాం, వెనక్కి వెళ్దామని ఆలోచిస్తామా? ఎవరైనా పొరపాటు మధ్యలో దూరితే నోరు ఆగుతుందా? భోజనాలు తింటేనే ఎలాగే భోజనాలు అందరికీ ఉంటాయి, కానీ మధ్యలో ఎవరైనా దూరితే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? కోపం రానుడు ఎవరైనా ఉంటాడా? ఉంటాడా? సమృద్ధిగా అక్కడ ఉన్నా సరే మధ్యలో ఒకడు దూరాడంటే ఎక్కడ లేని బీపీ వచ్చేద్దండి. బీపీ లేని వాళ్ళు కూడా బీపీ వచ్చేద్ది లోపల వచ్చి, పోన్లే ఆడికి ఏ కంగారు ఉందో ఏ తొందర ఉందో మనకి నిమ్మలంగా వెళ్దాం, నిమ్మలంగా పొందుకుందాం అనే ఆలోచన మనలో ఉండదు. ఎందుకు అలా చేయగలిగావు అని చెప్పి ఆ వ్యక్తిని అడిగితే ఆ మాట చెప్పాడు. ఏంటనంటే, నేను బైబిల్లో ఒక మాట చదివానండి. ఏంటనంటే, చనిపోయిన తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత దేవుడు కొంతమందితో ఇలా అన్నాడంట, నువ్వు నాకు లేనప్పుడు ఇచ్చావు, నువ్వు నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నన్ను పరిశీలించడం నా దగ్గరికి వచ్చావు, నాకు వస్త్రం లేనప్పుడు నాకు సహాయం చేసావని కొంతమందితో చెప్పాడండి దేవుడు. కొంతమందిని నువ్వు నాకు సహాయం చేయలేదు పో అని చెప్పి బయటకు ఎంటేశాడు. సహాయం చేసే మనస్సు దేవునిదండి, మనం సహాయం చేసేది దేవునికండి. అందుకు నేను చేయడానికి ఇష్టపడ్డాను, అవకాశం ఎప్పుడు వచ్చినా నేను కోల్పోను అని ఆయన చెప్పాడు. ఆయన జ్ఞానం ఎందులో ఎదుగుతుందో ఆలోచించండి. నేను ఏం కోల్పోయానని కాదు, నేను చనిపోతే ఏం సంపాదించుకుంటాను దేవునితో, దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఎలా ఉండగలుగుతాను, నన్ను చూసి దేవుడు ఎలా ఆనందించగలుగుతాడు అనేది ఆ వ్యక్తి ఆలోచిస్తా ఉన్నాడు. ఈరోజు మనం పొందుకోవాల్సింది ఎవరైనా లాక్కుంటే అసలు ఊరుకోగలమా? అస్సలు ఊరుకోలేము. అలాంటిది మనం కోల్పోయి ఎదుటివాడికి సహాయం చేయడం అని అంటే ఆ మనస్సు దేవుని మనస్సు కాదా? ఈరోజు ఆయన ఆ స్థానంలో ఉండవలసిన వ్యక్తి అయినప్పటికీ కూడా అది విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు. కానీ మనుషులందరి కోసం తన ప్రాణాన్ని అప్పగించడానికి ఆయన మన కొరకు అప్పగించబడ్డాడని చదువుకుంటాం, శిలువలో మరణించారని చదువుతాం. కానీ అదే మనసు మనం కావాలి, నువ్వు పొందుకో అని అంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. దేవుడేమో మన కోసం చాలా ఉన్నతమైన కార్యాలు చేయాలి. నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవునిలా బతకడానికి మాత్రం చాలామంది ఇష్టపడడానికి కష్టపడుతూ ఉంటారు. మరి ఆత్మీయంగా ఎదుగుతున్నట్టేనా, ఆ జ్ఞానంలో ఎదుగుతున్నట్టేనా అని అంటే ఎదగలేదు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దేవుని జ్ఞానంలో ఎదుగుతున్నామా లేదా అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా ఆలోచించేటప్పుడు చాలామందికి ఎలాంటి ఆలోచనలు ఉంటాయి అని అంటే, ఈ భూమి మీద చాలా మంది దేవుళ్ళు అనబడేవాడు పిలువబడుతున్నప్పటికీ కూడా యేసు చెప్తున్న మార్గంలో ఉండే సత్యం ఏంటి అని అంటే, ఆయన వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు రంగు కానీ, రూపము కానీ, కులము కానీ, భేదం కానీ, ఏ భేదాలు కూడా ఆయన చూడక, నువ్వు హృదయం తెరిచి కనుక దేవుణ్ణి ప్రార్థన చేస్తే, హృదయం తెరిచి కనుక దేవునితో మాట్లాడగలిగితే నీ హృదయానికి ఆయన సమాధానం ఇచ్చేవాడు, నీ ఆలోచనకు ఆయన ఉద్దేశాన్ని తెలియపరిచేవాడు, నీతో బోధపరిచేవాడు, నీకు నేర్పించేవాడు అనేది మనం గుర్తించగలుగుతాం. కాబట్టి ఈరోజు క్రీస్తు జ్ఞానంలో కృపలో ఎదగడం అని అంటే ఏంటనంటే, మనం ఆయనలాగా ప్రతీదీ చేయగలమని మనం నమ్మడం. ఇప్పుడు ఆలోచించండి, యేసులా మనం అన్నీ చేయగలమంటే మనం చెప్పే సమాధానం ఏంటి? చేయగలమనా చేయలేమనా? యేసు అంటే దేవుని కుమారుడు కాబట్టి అన్నీ చేయగలడు, కానీ మనం ఎక్కడ చేయగలమండి, మనం ఎక్కడ బతకగలమండి దేవునిలాగా అని మనం చాలా మాటలు చెప్తా ఉంటాం. కానీ దేవుని కృపలో జ్ఞానంలో ఎదగడం అంటే ఏంటి అని అంటే, ఆయన బ్రతికినట్టుగా అన్ని విషయాల్లోనే మనం బ్రతకగలం, ఆయన చేసినట్టుగా అన్ని విషయాల్లోనే మనం చేయగలం, ఆయనలాగా మనం అన్ని విషయాల్లో మన జీవితంలో నెరవేర్చడానికి దేవుని సహాయానికి ఉపయోగపడగలం. కాబట్టి ఎక్కడా కూడా ఎప్పుడు కూడా మనం ఆ మాటలు దేవుని వ్యతిరేకంగా పలకడానికి ఎప్పుడు కూడా ఇష్టపడద్దు, అవకాశాన్ని మనం ఇవ్వడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించేది. ఒకసారి ఈ విషయాన్ని చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం చదువు.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి.
దేనికి జాగ్రత్త పడాలంట? పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుగా జాగ్రత్త పడండి. మీ పిలుపు ఏంటి అని అంటే ఏం చెప్తారు సమాధానం? మీ పిలుపు అంటే పాస్టర్ గారులకు ఉంటుందేమో, మాకెందుకు ఉంటుందని అంటారా? దేవుడు మనల్ని పిలుచుకునేటప్పుడు మీరు ఇలా ఉండాలి అనేది దేవుని ఆలోచన కదా. అదే మొదటి అధ్యాయం 4వ వచనం ఒకసారి చదివితే,
మీకు కృపా సమాధానము విస్తరించునుగాక.
ఆ మహిమా గుణాతిశయములను బట్టి
ఆయన మనకు అమూల్యమును అత్యధికమునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
ఆ అమూల్యములను
దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానం మూలముగా మీరు తప్పించుకుని దేవస్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించాడు.
దేవుడు ఎందుకు మనల్ని పిలుచుకున్నాడు అంటే ఆయన స్వభావంలోనికి మనం మారాలి అనేది ఆయన ఆశ, ఆయన కోరిక. ఈరోజు మనల్ని పిలుచుకున్నప్పుడు దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, మనం ఆయనలాగా మార్చబడాలి, ఆయనలాగా మనం బతకాలి, ఆయనలాగా మనం ప్రతి పని చేయాలని చెప్పి దేవుని యొక్క ఆశ, కోరిక. ఈరోజు ఆ పిలుపుని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో ఆ స్వభావంలోకి నేను వస్తున్నానా లేదా అనే చింతన క్రైస్తవుడు ప్రతి ఒక్కరికి రావాలి, వస్తుంది. ఎప్పుడు నేను దేవుని దగ్గరికి వచ్చి దేవుడు నన్ను ఎందుకు పిలుచుకున్నాడు, ఆయన ఉద్దేశం నా జీవితంలో ఏంటి అనేది నేను గమనిస్తే అది నేను సంపాదించుకున్నానా లేదా, నా జీవితంలో అది ఏర్పడిందా లేదా అనే భావన మనకి ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటుంది. ఈరోజు అది సంపాదించుకోవడానికి ఎప్పుడు కూడా మనం ఇష్టపడతా ఉండాలి. కానీ లోకం ఏం చేస్తుంది అని అంటే, కొన్ని మంది పరిస్థితుల్లో వ్యక్తులు మోసగించబడి అపవాది చేత నడిపించబడుతున్న వారు ఏం చేస్తున్నారు అని అంటే దురాశలకి మనుషులు లోపరుస్తూ ఉన్నారు. అందుకే ఆ విషయంలో అన్నా చూడండి, దురాశను అనుసరించడం వల్ల లోకమందున్న భ్రష్టత్వం దేవుని మాట చేత తప్పించబడాలి మనం. కానీ దురాశలకు లోనైపోతున్నారు చాలామంది. దేవుని దగ్గరికి వస్తే ఇలా జరుగుతుందండి, దేవుని దగ్గరికి వస్తే ఇలా అవుతుందండి, ఇలా సంపాదించుకోవచ్చండి, ఇలా మేలు పొందుకోవచ్చండి అని చాలా విషయాలు దేవుడి విషయంలో చెప్తూ దురాశకి నడిపిస్తూ ఉన్నారు. ఆలోచించండి, భూమి మీద యేసుప్రభు బతికినప్పుడు ఆయన గురించి లోకమంతటా వ్యాప్తి చెందేటప్పుడు ఎలా వ్యాప్తి చెందింది అని అంటే, ఆయన గురించి ఒకటి ఆయన అద్భుతాలు చేసేవాడని, రెండోది ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడని, మూడోది ఆయన సూచక్రియలు చేసేవాడని, ఆయన మహత్యకార్యాలు చేసేవాడని, ఆయన విడుదలలు జరిగిస్తాడని, ఆయన అన్ని విషయాల్లో కూడా మనకి బోధ చేస్తాడు అనేది ఆయన గురించిన చాలా గొప్ప సమాచారం. ఏ ప్రదేశంలోకి వెళ్ళినా సరే అందరి జనాలకి అది తెలియపరచబడేది. కానీ వాటికి దాటి దేవుడు చేసిన గొప్ప విషయాలు ఏంటంటే, ఆయన క్షమించేవాడని, ఆయన భరించేవాడని, సహించేవాడని, ఓర్చుకునేవాడని, సిలువ ఎంతకు చేయడని, ఆఖరికి మరణించడానికి ఇష్టపడినవాడని. ఈ 6 లక్షణాలు ఆయన జీవితం నుంచి మనకు కనపడుతూ ఉంటాయి. కానీ దేవుని దగ్గర నుంచి కోరుకునేటప్పుడు మొదట 6 కోరుకుంటామా, రెండో 6 కోరుకుంటామా? ఆశ్చర్యాలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, విడుదలలు, బోధ, ఇది కావాలా దేవుని దగ్గర నుంచి? క్షమాపణ, భరించుట, సహించుట, ఓర్చుకొనుట, సిలువ, మరణం, ఇవి కావాలా? మీ పక్క వాళ్ళకంటే మీకు ఏటి కావాలని ఏ చెప్పండి సమాధానం. ఏటి కావాలని అడిగి మళ్ళీ నాకాశ చూస్తే ఎలాగా? ఏం కావాలంటే ఏం చెప్తారు చెప్పండి? ఒక్క అద్భుతం చూస్తే నా జీవితం ధన్యమైపోతండి. ఒక ఆశ్చర్యకార్యం దేవుడు మా జీవితంలో చేస్తే నిలబడిపోతాను ఇంక దేవుని కొరకు అని అంటాం. కానీ నేను ఆయన కొరకు యేసు ఎలా అయితే అన్ని విషయాల్లో సహింపు కలిగి బతికాడో, క్షమాపణ కలిగి బతికాడో, ఓర్చుకుని బతికాడో, నేను అలా బతకడానికి ఇష్టపడతాను, దేవుడు నాకు సహాయం చేస్తే అని అడుగుతావా అంటే అడగం. ఎందుకనంటే ఆత్మవరాల చేత మనం చాలా విషయాలు అభివృద్ధి పొందడానికి ఇష్టపడే మనము వాక్యం చెప్తున్న వెలుగుని మనం జీవితంలో కలిగి యేసులా బతకడానికి ఇష్టపడే వారి సంఖ్య బహు కొద్ది మంది మాత్రమే ఉంటా ఉంటారు. ఈరోజు మనం ఏ గుంపులో ఉన్నామో ఆలోచించండి. దేవుని యొక్క ఆలోచన నెరవేర్చుకోవడానికి మనం ఎప్పుడు కూడా గుర్తించవలసిన సంగతి ఏంటి అని అంటే, శరీరం రక్త మాంసములు దేవుని రాజ్యము స్వతంత్రించుకోవు అని చెప్పి వాక్యం చెప్పింది. అంటే ఈ శరీరంతో మనం ఏది సాధించినా, సంపాదించినా, కూర్చుకొనినా దేవుని రాజ్యంలోకి పట్టుకెళ్ళగలమా?
పట్టుకెళ్ళగలమా? ఎలా అలెగ్జాండర్ చచ్చిపోయేటప్పుడు చెప్పాడంటే ఏంటనంటే, నేను మరణించేటప్పుడు నేను నా చేతులు రెండు కూడా బయట పెట్టండి, నా శవపేటికలోని నా చేతులు రెండు కూడా బయట పెట్టండి, నేను నడిచేటప్పుడు డబ్బులు విసరండి అని చెప్పి చెప్పాడంట. ఆయన ఎందుకు అలా చెప్పాడు అని అంటే, నేను బతికునేటప్పుడు చాలా రాజ్యాలు గెలిచాను, కానీ నేను వెళ్ళిపోయేటప్పుడు ఏది కూడా పట్టుకెళ్ళట్లేదు, నా చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నాను. మరి డబ్బులు ఎందుకు చెప్పమన్నావు అంటే, నేను చాలా సంపాదించాను సంపద అంతా నేలపాలే, నేను అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను, నేను ఏది పట్టుకెళ్ళట్లేదు అని చెప్పాడంట. ఆలోచించండి, అంత ఉన్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తి చెప్పిన జ్ఞానపు మాటలు ఏంటి అని అంటే, నేను వెళ్ళిపోయేటప్పుడు ఏది పట్టుకెళ్ళను, నేను భూమి మీద ఉన్నప్పుడు చాలా సంపాదించవచ్చు. మనం గుర్తించాల్సింది కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటనంటే, రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో నేరవు. అంటే మన శరీరంతో సంపాదించేది ఏది కూడా దేవుని దగ్గర రాదు. ఆత్మతో మనం సంపాదించుకునే నీతి, యథార్థత, పరిశుద్ధత మాత్రమే దేవుని దగ్గరికి తీసుకొని వెళ్తాది. ఆ ప్రదేశంలో మనకు స్థానం సంపాదించబడుతుంది. కాబట్టి ఏది సంపాదించుకోవడానికి ఇష్టపడుతున్నాం. శరీరం ఏం చేస్తుంది అంటే మనల్ని నల్లగొడుతుంది, మనం చాలా అడ్డంకులు కలుగజేస్తుంది, చాలా ఇబ్బంది పడుతుంది. దేవుని దగ్గర నుంచి ఏదైనా గుంజుకో, లాక్కో అని చెప్పి చాలా విషయాలు మనల్ని ప్రేరేపిస్తుంది. దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకోవడమే అభివృద్ధి అని చెప్పి కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. కానీ ఏది కూడా అభివృద్ధి మనకు కలిగించదు. ఆత్మలో నేను ఎదుగుతున్నానా లేదా, ఆత్మలో ఎప్పుడు ఎదుగుతామనంటే శరీరం నలగొట్టబడినప్పుడే. అందుకే ఆయన మాట వాగ్దానం మనతో ఏం చేశారు అని అంటే, మీరు శ్రమ పడేటప్పుడు నేను మీ పక్కనే ఉంటానని చెప్పాడు, మీతో నడుస్తానని చెప్పాడు, నీలో ఉంటానని చెప్పాడు, నీకు ఆలోచన చెప్తానని చెప్పాడు, నీకు ఉద్దేశాలు తెలియపరుస్తానని చెప్పాడు, నీకు విడుదల మార్గం ఎలాగా నడవాలో చెప్తానని చెప్పాడు, తప్పించుకునే పరిస్థితి ఎలా ఉంటుందో నేర్పిస్తానని చెప్పాడు. ఇంకా మన దేవుని ఎదుట లోబడితే మన ఎదుట ఎంత పెద్ద సింహాలు వచ్చినా దానియేలు ముందు ఎలా అయితే ప్రతి ఒక్క సింహం మౌనంగా మోకరించి కూర్చుందో, ఈరోజు మన ఎదుట అలా సింహాలు కూడా మౌనంగా ఉండగలుగుతాయి. జలములు ఎలా అయితే మోషే కాలు పెట్టగానే విభాగింపబడి దారి ఎలా అయితే మార్గాన్ని ఇచ్చాయో, నువ్వు లోబడితే నీ ఎదుట కూడా మార్గాలు జలములు సైతం నీ పాదాలు తాకకుండా మార్గాన్ని సిద్ధపరుస్తాయి. అంత ఉన్నతంగా దేవుడు మనల్ని నడిపించగలడు. ఎప్పుడు? మనం ఆయనలా మారడానికి, ఆయన ఉద్దేశాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి. దేవుడు అంటే నాకు ఇష్టము, ఆయనలోనికి నేను చూసినప్పుడు ఎలా అయితే మోషే చెప్పినట్టుగా నీ ముఖకాంతిలో నా పాపాలు కనబడుతున్నాయని చెప్పాడో, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అలాగా మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవడానికి, పవిత్రపరచుకోవడానికి మన ప్రతి ఒక్క పాపాన్ని తెలుసుకొని ఆయన ఎదుట మనం కడుక్కోవడానికి ఇష్టపడే మనసులో మనం ఎదగడానికి ఇష్టపడతాం. దేవుని జ్ఞానంలో ఎదగడం అంటే అది. కానీ ఈరోజు మనం లోకంలో చూస్తున్నట్టుగా దేవుని జ్ఞానంలో ఎదగడం అని అంటే భౌతికమైన లోకంలో ఎదుగుతున్న ఎదుగుదలను బట్టి ఎప్పుడు పోల్చుకున్నా ఎప్పుడు కూడా మనం ఆత్మీయలో ఎదగలేం. అందుకే దైవ స్వభావంలో నేను మారుతున్నానా లేదా, దేవుని ఉద్దేశంలో నేను మారుతున్నానా లేదా, దేవుడు కోరుకుంటున్నట్టుగా నేను ఎదుగుతున్నానా లేదా అనే భావన ఎప్పుడైతే మనం కోల్పోతామో ఆత్మీయంగా మనం ఎదగలమా అని అంటే ఎప్పటికీ కూడా ఎదగలేము అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు మనం అలా ఎదుగుతున్నామా లేదా అనేది ఎప్పుడూ ప్రయత్నం చేయాలి. అలా ఎదిగేటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మనం దేవుడి ఆలోచన ప్రతిసారి నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉంటాం. మన మాట ఖచ్చితంగా ఆయన మాటను దాటిపోకుండా ఎప్పుడూ ఉంటుంది. మనం ఏదైనా ఒక గొడవ ఆడినా కూడా ఆ గొడవలో కూడా ఒక నీతే ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఒకరితో మనం పౌరుషంగా మాట్లాడేటప్పుడు మన మాటలు ఆ వ్యక్తిని నిలబెట్టడానికి లేకపోతే పాపల నుంచి విడిపించడానికి ఈ రెండు కారణాలతోనే గొడవ ఆడతామా, ఇంక దేనితోనే గొడవ ఆడతామా? మనం గొడవ ఆడేటప్పుడు ఈ రెండు కారణాలు ఉంటాయా? అవునా? ఆ వ్యక్తిని బలపరచడానికి లేకపోతే పాపాన్ని నుంచి విడిపించడానికి ఉంటాయా గొడవ? కాదు, మనల్ని మనం సాధించుకోవడానికి ఉంటాయి, మనల్ని మనం గెలిపించుకోవడానికి ఉంటాయి. కానీ దేవుడు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన్ని ఎప్పుడు ఇరికిద్దామా, ఆయన్ని ఎప్పుడు పట్టుకుందామా, ఆయన ఎప్పుడు తప్పులో దొరుకుతాడని ప్రతిసారి ఆయన వెతకడానికి చాలామంది వచ్చేవారు. కానీ ఈయన మాట్లాడే ప్రతి పౌరుషమైన పదం వారు ఎందులో బలహీనంగా ఉన్నారో వారికి హెచ్చరించేదిలాగా ఉండేది. పరిచయలు వస్తే వారు చేస్తున్న తప్పును వారు గుర్తించేవారు. మాట్లాడడానికి వారి దగ్గర మాటలు దొరికేవి కాదు. అయినా యేసు ప్రభు చాలా విషయాల్లో నెమ్మదస్తుడిగా వారి మధ్య ఉంటూ ఆయన మాటలు పౌరుషంగా వారు మాట్లాడడానికి, వారిని సరిచేయడానికి మాత్రమే వాడగలిగాడు. ఈరోజు మన మాటలు, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయో ఆలోచించండి. మరొక విషయం ఏంటంటే, చాలామంది చెప్తా ఉంటారు, నేను ముందైతే ఎలా ఉండేవాడిని అంటే చాలా నా ముందు ఎవరైనా నిలబడి మాట్లాడమేనా అని చెప్తా ఉంటారు. పాత స్థితిని జ్ఞాపకం చేసుకోవద్దు. ఆత్మీయంగా ఎదిగేటప్పుడు పాత దాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చాం. పాతది చెడ్డదని అంగీకరించి దేవుని దగ్గరికి వచ్చాం. పాతది రోతకరమైన జీవితం అని చెప్పి దేవుని దగ్గరికి వచ్చాం. మరలా నేను పాతదాన్ని అయితేనా, నేను పాతోడిని అయితేనా, ఇది ఆత్మీయ జ్ఞానంలో మనం ఎదిగినట్టు కానే కాదు. పాత దాన్ని వదిలేసాం కాబట్టి మరలా దాని వైపు ఆలోచన కానీ, మరలా అలా బతకడానికి చేయవలసిన ప్రయత్నం కానీ, మరలా ఆ పాత జీవితపు అలవాట్లు మళ్ళీ మనం చేయడానికి ఇష్టపడడానికి ఎప్పుడూ కూడా మనం ప్రయత్నం చేయొద్దు. విలువ పెట్టి కొనపడ్డం, నీతిగా బతకడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. పరిశుద్ధంగా బతకడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. పాపానికి దూరంగా బతకడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. సమాధానంగా కలిగి ముందుకు నడవడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. అంతేకాని ఎదుటి వారికి నష్టాన్ని, కీడుని చేయడానికి కాదు. నీ ద్వారా ఒకడు మేలు అనుభవించాలి, నీ ద్వారా ఒకడు ఆ సంతోషాన్ని పొందుకోవాలి. కానీ ఏ రకమైన కీడు అనుభవించడానికి మనం ఎక్కడైనా ప్రయత్నం చేస్తున్నాము అని అంటే ఆత్మీయంగా జ్ఞానంలో ఎదుగుతున్నట్టు కానే కాదు. కాబట్టి కృపలో జ్ఞానంలో ఎదుగుతున్న మన జీవితాన్ని ఈ మాటలను బట్టి పరిశీలించుకోవడానికి ఇష్టపడదాం. ఎక్కడైనా దేవుణ్ణి వ్యతిరేకంగా కానీ, దేవుడి దగ్గర మనం చూసేటప్పుడు మన జీవితంలో పాపం ఉందని తెలిసినా దాన్ని కొనసాగించే మనసు మనలో ఉన్నా కానీ పరిశీలించుకుందాం. దేవుని సహాయాన్ని అడగడానికి ఇష్టపడదాం. ప్రార్థన చేసుకుందాం.